హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు మీ ముందుకైతే MG Hector Plus అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి మోడల్ వచ్చేసి 2023 ఎండింగ్లో వాళ్ళు కారు బుక్ చేయడం జరిగిందండి. మనకి 2024 జనవరిలో వాళ్ళు డెలివరీ తీసుకున్నారు 25వ తారీఖుని. ఇది మ్యానుఫ్యాక్చర్ మనకి 2023 వస్తుందండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2024 మార్చిలో అయితే రిజిస్ట్రేషన్ అయిందండి. ఈ బండి టోటల్గా మనకి బండి వచ్చి ఇప్పుడు 4 నెలలు అయితే పూర్తయ్యి మనకి జూన్ 1వ తారీఖు అయితే మనకి 5 నెలలు పూర్తవుతుందండి. అంటే జూన్ 5వ తారీఖు 5 నెలలు పూర్తవుతుంది బండి వచ్చి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఇది 8500 అయితే రీడింగ్ తిరిగారండి. బండి వచ్చేసి మనకి ఏపీ రిజిస్ట్రేషన్, అలాగే ఫ్యాన్సీ నెంబర్ చేయించారు. టోటల్ 9 కూడానండి. అలాగే ఇది డీజిల్ వేరియంట్, మనకి ఫ్యూల్ వచ్చి డీజిల్ అండి. ఇది బండి వచ్చేటప్పటికి కస్టమర్కి ఆన్ రోడ్ వచ్చేటప్పటికి 28 లక్షలు టోటల్గా వాళ్ళకి ఆన్ రోడ్ అయిందండి. వాళ్ళు ఇప్పుడు రేట్ వచ్చేసి మనకి 24,50,000 అయితే కస్టమర్ రేట్ చెప్తున్నారండి. మీరు బండి చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఎలా అంటే మనకి కొత్త బండికి వెళ్దాం అనుకున్న వాళ్ళకి బండి కొద్దిగా చాలా మనకి కలిసి వస్తుందండి. ఎవరైనా సరే మనకి MG Hector ప్లస్కి కొత్త బండికి డీజిల్లో వేరియంట్లో మనం తీసుకోవాలన్న వాళ్ళకి ఎవరికైనా సరే మనకి బండి తీసుకోవడం వల్ల చాలా కలిసి వస్తుందండి. సో 24,50,000 కూడా ఫైనల్ కాదు, మీరు వచ్చి చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. బండి వచ్చేసి ఓన్లీ 8500 మాత్రమే తిరిగిందండి. రీడింగ్ అసలు వాళ్ళు ఏం తిరగలేదు. ఈ 4 నెలలు కూడా పూర్తవడం వల్ల మనకి 8500 మాత్రం రీడింగ్ తిరిగారు. బండి కూడా మీకు ఎఫ్ఆర్ అండి, ఇంకేం చూడవసరం లేదు. మీకు కొత్త బండి తీసుకుంటే మనకి ఇంచుమించు మనం ఈ బండి తీసుకోవడం వల్ల ఒక 4 లక్షల వరకు మీకు కలిసి వస్తుంది. సో అది కూడా మీరు చూసుకుని బండి అయితే తీసుకోవచ్చండి. అలాగే మనకి వీళ్ళు ఎక్స్టర్నల్గా ఫుట్ రెస్ట్లు కానీ లేకపోతే లోపల ఇంటీరియర్ వర్క్ కానీ చాలా చేయించుకున్నారు. సో అవన్నీ కూడా మీకు అడిషనల్గా మనకి చేయించుకోవడానికి అవి కూడా ఒక 80,000 వరకు అవుతుంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకి ఇంచుమించు మనకు ఒక 4.5-5 ల్యాక్స్ లోపు మనకి ఇది కలిసి వస్తుందండి ఈ బండి తీసుకోవడం వల్ల. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొత్త బండి తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక మన దగ్గరకు వచ్చి, మన దగ్గర ఉందండి బండి ఇది, మీరు వచ్చి చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చు రేట్ అన్నది. సో ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. ఇది కలర్ వచ్చేసేటప్పటికి బ్లాక్ అండి, స్టే బ్లాక్. మనకి బండి కూడా చాలా బాగుంది. బ్లాక్ కలర్కి చాలామంది అయితే ఫ్యాన్స్ ఉన్నారు. సో అటువంటి వాళ్ళు బ్లాక్కి ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం బండి చూసుకోవచ్చండి. ఇది మనకి సేఫ్టీ విధంగా 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి. అలాగే ఫ్యానరిక్ సన్ రూఫ్తో వస్తుంది. బండి ఫ్యూల్ వచ్చి డీజిల్. బండి చాలా బాగుందండి. మీరు అది కొత్త బండి మీరు ఎఫ్ఆర్ మీకు షోరూంలో చూస్తే ఎలా ఉంటుందో యాజ్ it is, ఎందుకంటే 4 మంత్స్ అయిందంటే మీరు చూడవసరం లేదు అసలు బండి అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా చేయించారు ఏంటన్నది అయితే చూపిస్తాను.
ఒకసారి
MG కారు మీకు చుట్టూ చూపిస్తానండి. సో ఓన్లీ 4 మంత్స్ వాడారు అంటే 4 నెలలు వాడిన బండి మీకు ఎలా ఉంటుందో ఇంకా చూడవసరం లేదు. బండి విధంగా అయితే చాలా బాగుందండి. అందులోకి బ్లాక్ చాలా మంది ఇష్టపడతారు. సో బండి మాత్రం చాలా బాగుందండి. ఇది డీజిల్ బండి. మైలేజ్ వచ్చేటప్పటికి మనకి కస్టమర్ చెప్పింది ఏంటంటే 16-17 వస్తుందని అంటున్నారు. సో ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు ఆల్రెడీ మీకు ఎక్కడైనా సరే చూసుకుంటే మీకు గూగుల్లో కానీ కస్టమర్ మనకి షోరూమ్ ఇచ్చిన మైలేజ్ కూడా మనకి 17.7 ఎంత ఇచ్చాడండి. సో మ్యాక్సిమం మనకి 15 కన్ఫామ్గా నిలబడుతుంది. సో ఇంత పెద్ద వెహికల్స్లో మనం తిరగాలనుకుంటే కంపల్సరీ మైలేజ్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి. సో మంచి బండి అండి ఇది. బండి అయితే మాత్రం కొత్త బండి, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చూడొచ్చు. సరే ఇంటీరియర్ కూడా చూపిస్తాను.
ఒకసారి ఇంటీరియర్
అయితే మనం చూద్దామండి.
ఫస్ట్ మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. అందులోకి దీంట్లో ఒక పెద్ద స్క్రీన్ ఇస్తాడు. యాజ్ it is మనకు ల్యాప్టాప్ స్క్రీన్ అంత ఉంటుంది. ఒకసారి మీకు బండి ఆన్ చేసి రీడింగ్ కూడా చూపిస్తాను ఒకసారి. సో రీడింగ్ చూసుకున్నట్లయితే 8971 అండి. 8500 అని చెప్పాను కదా, 8571 కిలోమీటర్ అయితే తిరిగింది. అలాగే మనకి పెనరిక్ సన్ రూఫ్తో వస్తుందండి ఇది. ఫస్ట్ ఇంటీరియర్ చూడండి, నేను తర్వాత చూపిస్తాను మొత్తం అంతా కూడా. ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉందండి.
All the best for you. Fuel level is below the quarter tank.
so అలాగే మనకి Back side చూసినట్లయితే,
Please fuel your car.
So MG నేను కొత్తగా మీకు చెప్పేది ఏం కాదు, ఆల్రెడీ మీరు అందరూ చాలా వరకు చూసే ఉంటారు. సో ఏంటంటే మన దగ్గర ఉన్న కారు నేను నా బరంగా మీకు టోటల్గా అన్నీ చూపించాలి కాబట్టి మళ్ళీ నేను చూపిస్తున్నాను. సో పానరిక్ సన్ రూఫ్ కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు.
Today's weather is cloudy, 29.4 degrees in Yanam.
So ఒక స్క్రీన్ కూడా చూడొచ్చు మీరు. స్క్రీన్ మాత్రం చాలా బాగుంటుంది ఇది. దీంట్లో మాత్రం చాలా పెద్దది ఇస్తాడు. ఆడియో కూడా సౌండ్ చాలా బాగుంది. అలాగే మనకి పానరిక్ సన్ రూఫ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. సో ఇంకా కావాలంటే కనుక మనకి మొత్తం టోటల్గా తీసుకోవచ్చు. సో పానరిక్ సన్ రూఫ్తో వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. అలాగే మీకు ఏదైతే ఫుల్ వీడియో కావాలనుకుంటే కనుక ఒకసారి ఇంజిన్ సౌండ్తో కూడా మీరు చూపించే అవసరం లేదు, నేను ఒకసారి అది కూడా ఫుల్ వీడియో పెడతాను. ఒకసారి ఫుల్ వీడియో చూసినట్లయితే కనుక మీరు యూట్యూబ్లోకి వెళ్ళి VN cars Yanam అని కొడితే మీకు టోటల్గా ఫుల్ వీడియో చూడొచ్చండి. సో MG Hector Plus చూసారు కదండి, బండి విధంగా చాలా బాగుంది. ఏమన్నా కొత్త బండి తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే మంచి ఆఫర్లు అయితే ఈ బండి తీసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది. సో కస్టమర్ ఎందుకు అమ్మేస్తున్నారు అని మీకు డౌట్ ఉండొచ్చండి. సో చాలామందికి చాలా వేరే వేరే అవసరాలు వస్తూ ఉంటాయి, సడన్గా వస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఏదో సైట్ ఏదో తీసుకుంటున్నారు, దానివల్ల కొద్దిగా ఏదో ఉండడం వల్ల. సో అవన్నీ మనం చెప్పవసరం లేదు. సో ఎందుకంటే మనకు కొంచెం మంది డౌట్ ఉంటుంది కాబట్టి నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతే, కొత్త బండి కదా ఎందుకు అమ్మేస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటని మీకు డౌట్ ఉంటుంది కాబట్టి జస్ట్ నేను చిన్న ఇంటి ఇస్తున్నాను అంతే. వాళ్ళకి ఏదో సైట్ వచ్చిందండి అర్జెంటు అమౌంట్ కోసం, దానిలో వాళ్ళు కొద్దిగా సేల్ పెడుతున్నారు, అంతకు మించి వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏం కాదు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను, ఫుల్ వీడియో. నేను దీంట్లో మీకు కామెంట్ సెక్షన్లో లింక్ కూడా ఇస్తాను. టోటల్గా మనం 10 కార్లు అయితే మన దగ్గర ఉన్నాయండి అని. సో ఆ వీడియో కూడా ఒకసారి నేను ప్రజెంట్ మన దగ్గర కార్లు ఉన్నాయి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే కొన్ని కార్లు అయితే తేవడం జరిగిందండి. మనకు వెస్ట్ బెంగాల్ నుంచి అయితే కార్లు తెచ్చాను. వచ్చేసి నేను మొన్న ఒక 7 కార్ల వరకు నేను తేవడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి 2014 మోడల్ అండి, Elantra Hyundai model అండి, 1.6 SX అండి, CRDI, మన top end model, diesel variant.
2014 Elantra.
ఇది బండి వచ్చేసి మనకి 69,000 అయితే రీడింగ్ తిరిగిందండి. బండి రేట్ వచ్చేటప్పటికి 4,80,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఎలంత్రా బండి చాలా బాగుందండి ఇది కూడా. అలాగే నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను. ఇది మంది కాదండి, కస్టమర్ వేరే అయింది, మనకి అమ్మ సేల్ చేయమని పెట్టారు. ఇది కస్టమర్ది. ఇది వచ్చేసి యానో రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేస్తారండి. కస్టమర్ వచ్చేసి 4.80 చెప్తున్నారు, మనకి 4.50 అలా పడుతుంది ఫైనల్ మీకు, విత్ యానో రిజిస్ట్రేషన్తో సహానండి. ఇది 2016 మోడల్, మ్యాగ్నా పెట్రోల్ వేరియంట్ ఇది. సో నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మీకు Vento 1.6 అండి. Vento 1.6 comfort line 2016 15 ending 16 registration ఇది. ఇది బండి రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 80,000 అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. బండి చాలా బాగుంది. టైర్లు కూడా సీల్ టైర్లతో, అంటే సీల్ టైర్లు ఏం కాదండి, మనకి ఇంచుమించు ఒక 60% 50% టైర్లు ఉన్నాయి. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మనం కూడా సేమ్ 4.80 చెప్తున్నాం. ఇది మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. బండి మాత్రం చాలా బాగుందండి. ఇంటీరియర్ విధంగా కానీ పెయింట్ విధంగా కానీ చాలా బాగుంది. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. నెక్స్ట్ బండి Fortuner వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి 2009 ఎండింగ్లో తీశారు, 10 రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది వచ్చేసి మనకి 1,55,000 అయితే రీడింగ్ తిరిగింది. AP registration, fancy number కూడా చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి ఇది సిల్వర్ కలరు. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఇది బండి వచ్చేసి మన కస్టమర్ 7.50 చెప్తున్నారండి, 7,50,000 చెప్తున్నారు. అదేం ఫైనల్ ఏం కాదు, మీరు వచ్చి చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. 1,55,000 రీడింగ్ తిరిగిందండి. అది ఒరిజినల్ కాదన్నది కూడా నేను అయితే చెక్ చేయించలేదు. మీకు ఒకవేళ ఏదైనా అవసరమైతే నెంబర్ చెప్తాను, చెక్ చేయించుకోవచ్చండి. సో నేను ప్రతిదీ చెప్పేస్తున్నాను. i20 కూడా నేను చెక్ చేయించలేదండి, ఎందుకంటే నేను కస్టమర్ల బల్ల ఏంటంటే కూడా మళ్ళీ మనం చెక్ చేయించడం, మళ్ళీ మనం పెట్టుకోవడం ఎటువంటి పెట్టుకో. మీకు ఏమైనా ఇష్టమైతే మనకి నెంబర్ చెప్తాను, మీరు చెక్ చేయించుకుని చూసుకో. బండి వచ్చేటప్పటికి తార్ అండి.
నెక్స్ట్ వచ్చు.
చాలామంది తార్లు అడగడం జరిగింది మనకి. ఇది లోకల్ బండి, యానం బండి అండి. ఇది రిజిస్ట్రేషన్ కూడా యానం రిజిస్ట్రేషన్, 2016 మోడల్ అండి. 2016 మోడల్, 65,000 తిరిగింది. ఇది మనకి CRDE అండి. వేరియంట్ వచ్చేటప్పటికి CRDE diesel variant 4x4. అలాగే మన రీడింగ్ వచ్చేటప్పటికి 65,000 తిరిగిందండి. బండిది తెలంగాణ రిజిస్ట్రేషన్ ఫస్ట్ అండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ తెలంగాణ నుంచి తెచ్చి మనలో వాళ్ళు యానం చేయించుకున్నారు. అంటే మీకు సెకండ్ ఓనర్ వస్తుంది. బండి కూడా బాగుందండి, అంతా కూడా ఒరిజినల్ పెయింట్తోనే ఉంది బండి అంతా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. వాళ్ళు మొత్తం పవర్ విండోస్, ఏసీ అంతా వర్కింగ్లో ఉన్నాయి. బండి మాత్రం చాలా బాగుంది. ఇది రేట్ వచ్చేటప్పటికి 7,50,000 కస్టమర్ చెప్తున్నారండి. మీరు చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది కూడా ఇది సెకండ్ ఓనర్ బండి అండి. Yanam registration, PY04 registration. మీకు ఎటువంటి ట్యాక్స్ పడదండి. మీ పేరు మీద ఇక్కడ యానంలో చేయించి ఇచ్చేస్తాం. మీకు ఏమన్నా ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మీకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ మనకి, లేకపోతే మీకు యానం వాళ్ళు ఎవరికైనా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, తీసుకోవచ్చు. కాకపోతే మీకు ఇదే రిజిస్ట్రేషన్ మీద ఇక్కడ రిజిస్ట్రేషన్ మీ పేరు మీద చేయించి ఇచ్చేస్తాం. మళ్ళీ ట్యాక్స్ ఏం పడదండి. ఓన్లీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మాత్రం ఒక 10,000 వరకు అవ్వచ్చు ఇక్కడ. సో అది చూసుకుని మీరు ఒకసారి ఆలోచించుకుని తీసుకోవచ్చు. సో తారు చాలామంది అడగడం జరిగిందండి. అటువంటి వాళ్ళకి అయితే మళ్ళీ నేను సెపరేట్గా వీడియో కూడా పెడతాను దీనికోసం. నెక్స్ట్ బండి వచ్చేసరికి Honda City 2012 మోడల్ అండి. SMT petrol అండి. ఇది ఎల్ల వీల్స్తో సహా వచ్చింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది దీంట్లో. బండి కూడా చాలా బాగుందండి. ఇది రీడింగ్ 69,000 రీడింగ్ అయితే తిరిగిందండి.
మనకి రీడింగ్ వచ్చేసి
ఫస్ట్ ఓనర్ బండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి 80% అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే మనకి నెక్స్ట్ మంత్తో అయిపోతుందండి. అంటే ఒక నెల మాత్రం ఉంది ఇన్సూరెన్స్, మళ్ళీ మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. కలర్ వచ్చేటప్పటికి మెరూన్ కలర్. బండి అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. SMT 2012 model. Rate వచ్చేటప్పటికి ఇది 3,50,000 చెప్తున్నామండి. మీరు చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చు. సో మీరు ఎక్కడైనా సరే మీరు కార్లు తీసుకునే ముందు ఎక్కడైనా సరే ముందు చెక్ చేసుకోవచ్చు. మీరు బయట రేట్లు చెక్ చేసుకుని మా దగ్గరకు వచ్చి మీరు కార్ అయితే తీసుకోవచ్చండి. సో మేము ఎంత తక్కువకి ఇస్తున్నాం, వాళ్ళు బయట ఉన్న వాళ్ళకి మీకు రేట్లు ఎలా ఉన్నదో మీరు రెండు కంపేర్ చేసుకుని తీసుకోవచ్చండి. దాంట్లో ఇబ్బంది ఎటువంటి లేదు. సో మీరు VN కార్స్లో మనకు లాస్ట్ టైం కూడా చూడొచ్చు వీడియోస్ అన్నీ. చాలామంది మనకి రేట్లు తక్కువ ఇచ్చారని చాలామంది చెప్పడం జరిగిందండి. సో నాకు ఉన్నంత వరకు నేను చాలా మందికి కొంచెం తగ్గించి ఇచ్చేలా చూస్తాను. అలాగని చెప్పేసి నా చేతుల్లో డబ్బులు అయితే నేను పోగొట్టుకునేలా ఏం చేయను. ఏంటంటే నా లాభం కనీసం మినిమం కార్లో ఒక 20,000 వచ్చే వరకు అయితే చూసుకుంటానండి ప్రతిదీ కూడా. ఒక 20,000 మిగిలితే కానీ నేను కారు అన్నది ఇవ్వడం కష్టం. ఎందుకంటే ఇవన్నీ ఇంట్రెస్ట్లకు తెచ్చి మనం ఈ కార్లు ఏంటంటే మనకు ఎక్కడి నుంచి కార్లు తెచ్చినా టోటల్గా మనీ పే చేసి తేవాలండి. సో ఇవన్నీ మనకి ఇంట్రెస్ట్లు మళ్ళీ బయట నుంచి తెచ్చిన ఇంట్రెస్ట్లు వేసుకోవాలి నేను. ప్లస్ మనం కార్లు తెచ్చి అమ్ముతున్నాం అంటే మినిమం కారుకు 20,000 లేనిదే మనం చేయలేమండి. సో దానివల్ల నేను అది మినిమం నేను ఛార్జ్ చేసుకున్న అయితే కారు ఇచ్చేస్తూ ఉంటాను. సో మనకి వ్యాపారం రొటేషన్ అవుతూ ఉండాలి తప్ప ఒకసారి స్టక్ అయిపోయి ఒక కారుకు ఒక 50,000 మిగిలిపోవాలి, లక్ష మిగిలిపోవాలి అని అలా ఏం కాదు. సో ఆ విధంగా అయితే మరి బండి చాలా బాగుందండి. ఎల్లో వీల్స్తో సహా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తే సేఫ్టీ విధంగా బండి చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను. ఇది స్విఫ్ట్ ZA plus అండి, ఏపీ రిజిస్ట్రేషను. ఇది సెకండ్ ఓనర్ అండి. అలాగే మనకి ఇది ఢిల్లీ నుంచి ఏపీ చేయించుకున్నారు. బండి వచ్చేసి ZA plus diesel variant 2015 ఎండింగ్లో తీశారు, 16 రిజిస్ట్రేషన్ అండి. కస్టమర్ వచ్చేసి మనకి చెప్పడం 4.80 చెప్తున్నారు. మీకు ఫైనల్ వచ్చేసి ఒక 4.20 అలా అయితే మీకు బండి ఇచ్చేస్తానని అంటున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుని మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇది 2019 అండి. i20 blue colour dual tone. ఇది i20 sports plus అండి, డ్యూయల్ టోను. ఇది వచ్చేసి 2019 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి 21,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. టచింగ్స్ అయితే అయినాయండి, లైట్గా మన టచింగ్స్ అయితే అయినాయి బండికి మాత్రం. ఇది టైర్లు వచ్చేటప్పటికి మనకి ఒక 80% అయితే 4 టైర్లు ఉన్నాయి. అసలు బండి మాత్రం ఒక స్టెఫ్న్ కూడా అలా అయితే యూజ్ అయితే చేయలేదు. బండి విధంగా చాలా బాగుందండి. ఇది 2019 మోడల్, 21,000 తిరిగింది. మనం రేట్ వచ్చేటప్పటికి 6,20,000 చెప్తున్నాం అండి. మీరు చూసుకున్న రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. బండి విధంగా ఎవరికన్నా మాకు i20 తీసుకుందాం అనుకుంటే మాత్రం చూడొచ్చండి. ఇది పెట్రోల్ వేరియంట్ స్పోర్ట్స్ ప్లస్ 2019 model. మీకు బండి మ్యానుఫ్యాక్చర్ 19, రిజిస్ట్రేషన్ 19 అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి బలోనో ఉంది ఉంటుందండి మనకి 2018 మోడల్. ఇది వచ్చేటప్పటికి బెలోనో 2018 మోడల్ అండి, డెల్టా వేరియంట్. మనకి ఇది రీడింగ్ వచ్చేటప్పటికి దీని మీద ఉన్న రీడింగ్ అయితే 42,500 ఎంతో రీడింగ్ ఉందండి. అది ఒరిజినల్ కాదు. షోరూమ్ ట్రాక్ చెక్ చేసినట్లయితే మనకి 72,000 అయితే షోరూమ్ ట్రాక్ ఉందండి. వాళ్ళు టోటల్గా మొత్తం అంతా షోరూమ్ ట్రాకే చేయించారు. ఏంటంటే మనకి అక్కడ వెస్ట్ బెంగాల్ వాళ్ళు చేంజ్ చేశారు తప్ప రీడింగ్ మనం అయితే మళ్ళీ అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం, చెప్పేస్తాం ముందే. అది రీడింగ్ ట్యాంపరింగ్ అయితే అయింది. ఇది వచ్చేసి మనకి 72,000 షోరూమ్ ట్రాక్ ఉందండి. దీని మీద ఉన్నది అయితే 42,000 ఉంది. 2018 డీజిల్ బండి అండి, డెల్టా వేరియంట్. ఇది రేట్ వచ్చేటప్పటికి మనకి 5,20,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు. టైర్లో కూడా ఇది ఒక 80% అయితే 4 టైర్లు ఉన్నాయండి. స్టెఫ్న్ వచ్చేటప్పటికి 20% మాత్రమే స్టెఫ్న్ టైర్ ఉంది. బండి విధంగా అంతా బాగుందండి. ఇంజిన్ సైడ్ ఎక్కడ చూడవసరం లేదు. మీకు వెస్ట్ బెంగాల్ నుంచి కార్ అయితే మేమేం వేసుకొచ్చాం. మీకు ఏసీ కానీ అంతా కూడా చాలా నీట్గా ఉంది. సస్పెన్షన్ సైడ్ కానీ అంతా బాగుంది. ఓన్లీ మీ దీనికి ఏమైనా మైనస్ ఉందంటే టచింగ్స్ అయినాయండి, పెయింట్ టచింగ్స్ అయినాయి, అదొకటే మీకు మైనస్. సో మైనస్ అంటే మనకి కంపల్సరీ వెస్ట్ బెంగాల్లో టచింగ్స్ అవుతాయండి ఏ బండికైనా సరే. దాంట్లో మీకు చూడవసరం లేదు. ఒరిజినల్ పెయింట్ అని అసలు నేను ఏ బండికి చెప్పలేను. నీకు ఇంచుమించు 100 బళ్ళు ఒక 10 బళ్ళు దొరికితే మనకి ఏదో టచింగ్స్ అవ్వకుండా ఉన్న బళ్ళు, అంతేగాని టోటల్గా టచింగ్స్ అవ్వకుండా ఏ బండి ఉండదు. ఎందుకంటే మనకి అక్కడ ట్రాఫిక్ని బట్టి మనకి కంపల్సరీ గీతలు పడిపోతే చేయిస్తారన్నమాట అండి. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే బండి బాగుంది. ఇది ఇంజిన్ సైడ్ అయితే మీరు చూడవసరం లేదు, షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు ఇది వచ్చేసి 5,20,000 చెప్తున్నాం అండి. 2018 మనకి డెల్టా వేరియంట్ డీజిల్ బండి, 72,000 తిరిగింది. టైర్లో ఒక 80% ఉన్నాయి. అలాగే మనకి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ రెండో నెల వరకు అయితే ఉంటుందండి. 25 రెండో నెల వరకు అయితే ఉంటుంది ఇన్సూరెన్స్.
బండి విధంగా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much. అలాగే మనకి అయిపోయిన కార్స్ ఉన్నాయండి. లాస్ట్లో మనం లాస్ట్ టైం నేను తెచ్చిన కార్లో కొంచెం మంది అడ్వాన్స్లు ఇస్తారు. నేను తెచ్చిన అయితే 7 కార్లు అండి. సో ప్రజెంట్ అయితే మనకి ఆల్రెడీ 2 కార్లకి అయితే అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. విజయవాడ నుంచి ఒక ఆయన డాక్టర్ గారు ఒక ఆయన తీసుకున్నారు. అలాగే ఈ బండి వచ్చేటప్పటికి కాకినాడ కొంచెం అవతల ఉప్పాడ దగ్గర నుంచి అయితే వేరే వాళ్ళు అయితే అడ్వాన్సులు ఇచ్చి వెళ్ళిపోయారండి వాళ్ళు. సో ఈ రోజు రేపు వచ్చి డెలివరీలు అయితే ఇస్తారని నా డెలివరీ వీడియోలో కూడా నేను ఎంతకి ఇచ్చాను ఏంటని కూడా చెప్తాను. అలాగే మనకు అక్కడ ప్రజెంట్ మీకు కనిపించే 4 కార్లు కూడా సేల్ అయిపోయినాయండి. మనం వచ్చిన తర్వాత సేల్ అయిపోతుంది అయింది. మన 7 కార్లతో పాటు నేను మొత్తం టోటల్ కార్లు చెప్పాను, దాంట్లో అయితే 4 అయిపోయినాయండి ప్రజెంట్. ఇంకా ఈ కార్స్ అయితే ప్రజెంట్ మన దగ్గర ఉన్నాయి. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసి మీరు రేట్లు అనేది మాట్లాడుకోవచ్చండి. Thank you, thank so much.